జంగమ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వరిగొండ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం వద్ద జంగమ సోదరులు వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ విజయదుర్గ అష్టాన పీఠాధిపతి మరియు అఖిల భారత జంగమ సేవా సమితి అధ్యక్షులు శ్రీ పత్తి బ్రహ్మయ్య స్వామీజీ గారు ఈరోజు ప్రత్యేక అతిథిగా మనకి వనభోజన కార్యక్రమానికి వచ్చారు. ఈ వనభోజన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా స్వామీజీ వచ్చి ఎవరైతే ఈ వచ్చిన భక్తులందరినీ కూడా స్వామీజీ కూడా ఆశీర్వదించడం కూడా మనం చూస్తున్నాము. స్వామీజీ గారిని అడిగి తెలుసుకుందాం. స్వామీజీ గారు, ఈరోజు మీరు ఈ వనభోజన కార్యక్రమానికి వచ్చారు, ఏంటి ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఈ యొక్క కార్యక్రమము మనకి ఒక విశ్వమంతా నిండినటువంటి ఒక విశేషం ఉంది ఇందులో. ఏమంటే వీరంతా జంగమయ్యలుగా ఈ జంగమ కులములో జన్మించి ఈశ్వరు యొక్క ఆశీర్వచనము చేత మేము ఇంకా ఆయురారోగ్యాలుగా అష్టైశ్వర్యముల చేత ఉన్నాము. అంచేత సంవత్సరంలో ఒకరోజైనా ఈ వరిగొండ అనేటువంటి ఈ యొక్క మహాతల్లి జగన్మాత జగదీశ్వరి యొక్క సమక్షంలో జ్వాలాముఖి అమ్మవారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక జగన్మాత యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నారు అంటే ఈ విశ్వమంత భువన భువనాంతర ఆత్మవానికి సకల చరాచర ప్రాణకోటి సృష్టికి అగాధమైన జలానిధులకు అనంతకోటి సూర్యచంద్రాదులకు ముక్కోటి దేవతలకు మూడు కాలాలకు ఏడేడు 14 లోకాలకు సప్త ఋషులకు చతుర్వేదములకు సమస్త కళలకి ఆధారశక్తి స్వరూపమైనటువంటి విశ్వేశ్వరుడు విశ్వమంతా నిండి ఉన్నారు. వారి యొక్క ఆశీర్వచనముతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము స్వామి, మీరు కూడా రావాలి అన్నారు. నేను ఇటు మన రాష్ట్రమే కాకుండా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలోని విద్యను అభ్యసించి పలు కార్యక్రమాలకు ఈ విధంగా రావడానికి ఏంటంటే వీళ్ళ ఆదరణ, అభిమానము, ఆప్యాయత, అనురాగము, వీళ్ళు ఎక్కడెక్కడ తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు ఆ గ్రామానికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ ఈ ఈశ్వర యొక్క భావం ఇలా ఉంది, ఈ పూజా కార్యక్రమం ఇలా ఉంది, మనందరం ఇలా ఐకమత్యంగా ఉండాలి అనేటువంటి పలు గ్రామాలకు వెళ్ళి మన యొక్క జంగమయ్యలనే కాక పలు యొక్క కమ్యూనిటీలను కూడా కలుపుకొని వారి యొక్క అందరి యొక్క ఆదరాభిమానాలతో వీళ్ళకి ఎవరికి కూడాను విరోధాలు ఉండవు, ఎవరితో కూడాను చాలా ఐకమత్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరితో ఐకమత్యంగా పోయేవారు ఎవరే అంటే ఒక జంగమయ్య మాత్రమే. కారణం ఏమిటంటే దీంట్లో ఒక విషయం చెప్పాలి, లైవ్లో కూడా ఇది చెప్పాలని ఇప్పటి నుంచి అనుకున్నాను, చెప్పలేదు, ఈరోజు చెప్తున్నాను. కష్టం వచ్చినప్పుడు ఎవరు మీ మీ దగ్గర ఉంటారంటే జంగమయ్య ఉంటారు. మీ బంధువులు మీ మీద అలిగి దూరంగా ఉంటారు. కారణం ఏమిటంటే ఒక ఇంటిలో ఒక వృద్ధాప్యం జరిగి కాలము సమీపించినప్పుడు లింగైక్యము చెంది కైలాసానికి వేగినప్పుడు ఆ యొక్క శివమ్మ దగ్గర ఎవరు ఉండాలంటే జంగమయ్య ముందుగా వచ్చి గంట వాయిస్తాడు, శంకు పూరిస్తారు. అంటే మీ ఇంటిలో సకల విజయాలు జరుగుతున్నాయి. శంఖం పూరించడం అంటే శ్రీకృష్ణ పరమాత్మ పూరించి విజయానికి నాందిగా తెలియజేశారు. ఆ ఇంటిలో కూడా జంగమయ్య వచ్చి శంఖాన్ని పూరించారంటే సకల శుభములు జరుగుతున్నాయని, మీకు కష్టాలు లేవు, మీ బంధువులు రాకపోయినా, మీ ఎవరెవరు దాయాదులు రాకపోయినా మీకు నేనున్నా తోడు అంటూ ఈయన జంగమయ్య జగత్తుకి జంగమే జగద్గురువుగా నేనున్నానని ఒక ధైర్యాన్ని చెప్పి పలు కమ్యూనిటీ కులాలు అంటే రకరకాల కులాలు 3300 కులాలు మనలో ఉన్నాయి. ఈ 3300 కులాల వారికి ఆ ధైర్యాన్ని చెప్పే ఎవరంటే ఒక జంగమయ్య. గంట ఎందుకు వాయిస్తున్నాము అంటే 33 కోట్ల ఈ యొక్క దేవభూములలో వాయించేటువంటి గంట వాయించండి ఏ పూజ చెయ్యం. ఆ ఇంట్లో గంట వాయించారు అంటే ఆ ఇంట్లో సకల దేవతలు ఉన్నట్టుగా. అంటూ ముట్టు మైలు ఈ రోజు నుంచి లేదు, నీవు ధైర్యంగా ఉండు, అన్ని పూజలు చెయ్యి. శ్వాస ఉంటే శివం, శ్వాస లేకుంటే శవం అన్నారు. అంచేత ఒక జంగమయ్య మాత్రమే అన్ని కులాల వారికి కూడా ఆదర్శంగా ఉండేవారు కనుక ఈ రోజున ఈ వరిగొండ ఈ జ్వాలాముఖి అమ్మవారి యొక్క సన్నిధిలో మేము అందరికి ఆదర్శమూర్తులంగా ఉన్నాము. మేము ఎవరిని కూడా ద్వేషించము, ఎవరిని ఈర్ష్య అసూయ రాగద్వేషాలు మా దగ్గర లేవు అనేటువంటి కులము ఒక జంగమయ్యలుగా కనిపిస్తున్నారు కనుక నేను కూడా వారిలో ఒక బంధువుగా కలిసిపోయి ఈ కార్యక్రమాలకు నేను ప్రతి సంవత్సరము వస్తున్నాను. ఇదే సకల విజయప్రదంగా జరగాలని నేను ఆశిస్తున్నాను. ఈ విధంగా మీ అందరూ కూడా ఎప్పుడు ఇలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఏదైతే విజయదుర్గ అష్టాదశ పీఠాధిపతి మరి అఖిల భారత సేవా సంఘం అధిపతి శ్రీ శ్రీ పతి బ్రహ్మయ్య స్వామీజీ కూడా ఒకటే చెప్తున్నారు, జంగమ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. జంగమ సోదరులు అంటే ఏదైతే అన్ని కులాలకు కూడా ముందు ఉండేది ఒక జంగమయ్య సోదరుడని, ఆ జంగమయ్య సోదరులు కూడా అందరూ కూడా ఏకంగా ఉండాల్సిన సమయంలో కూడా ఏ కష్టం నష్టం వచ్చినా ముందు జంగమ దేవరు అనే అతనే ముందే ఉంటాడని కూడా బ్రహ్మయ్య స్వామీజీ కూడా చెప్తారు. NLR live news Varigonda నుంచి కెమెరామ్యాన్ రూప్ కుమార్ తో వరిగొండ, NLR live news, Nellore.